ఇవ్వండి.
సార్ మీకు అందరికి ధన్యవాదాలు. మీ అందరికి ధన్యవాదాలు. మాకు కాంగ్రెస్ వచ్చిన ఫలంలో మాకు వచ్చిన వచ్చిన ఆదాయాలు తీసేసిండ్రు, మాకు ఆదాయం ఇచ్చిండ్రు. మాకు ఎకరన్నర పొలం ఉంది, యాభై వేలు ఉన్నది, మాపు చేసింది.
అవునా? భూమి మీ సొంత భూమి అమ్మా, లేకపోతే ఇందిరమ్మ అసైన్మెంట్ ఇచ్చిన భూమి?
సొంత భూమే సార్.
సొంత భూమేనా? తాతల తరుణుల నుంచి వచ్చిన భూమేనా?
ఏం లేదు సార్, ఏం లేదు సార్.
అవునా? ఏ ఏం పండించినావు ఈసారి? ఏం వేసినావు?
వడ్లు ఇంత వేసుకుంటాం వేసుకుంటాం ఈసారి మక్కలు వేసినాం సార్.
వడ్లు వేసుకున్నావు.
పోయినసారి బుడ్డలు వేసిండు, ఇప్పుడు మక్కలు వేసుకో, ఇంత వడ్లు వేసుకో.
అవునా? మంచిది మంచిది, మంచిగా చేసుకో. అందుకే మీకు అందరికీ కష్టం తీరవాలి, అప్పు ఉండొద్దని, అప్పుల సమస్య ఉండొద్దని సోనియా గాంధీ గారు చెప్పిన మాట మీద మీకు రుణమాఫీ చేస్తున్నాం.
మీ దయ వలన మంచిగానే ఉంది సార్.
ఊర్లో అందరికీ చెప్పు.
మీ దయ వలన ఇప్పుడైతే మంచిగానే ఉంది సార్. మాకు మంచిగా అనిపించింది, మంచిగా నడుస్తుంది.
అవునా? ఊర్లో అందరికీ చెప్పాలి మరి రామాపురంలో.
చెప్తాం సార్.
మంచిది తల్లి, మంచిదమ్మా, మంచిది.
నల్గొండ గూడూరు రాజు తిప్పర్తి. నల్గొండ
మాట్లాడాలా?
తిప్పర్తి. నువ్వు మీరుంటారనే చేశా, మీరుంటారనే చేశా.
నువ్వు ఫస్ట్ మాట్లాడి మాట్లాడిన తర్వాత నేను మాట్లాడు, నువ్వు చెప్పు.
సార్ నమస్తే సార్. సార్ నమస్కారం సార్.
రాజు చెప్పమ్మా.
చెప్పమ్మా. గుండూరాజు సార్, నేను వ్యవసాయం చేస్తూ ఉంటాను. నాకు ఏకకాలంలో లక్ష రూపాయలు రుణమాఫీ అయింది సార్. చాలా సంతోషంగా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి వారికి ధన్యవాదాలు, మా మంత్రి వారికి ధన్యవాదాలు.
గౌరవ ముఖ్యమంత్రి గారికి ముందుగా నల్గొండ జిల్లా రైతుల పక్షాన, తెలంగాణ రైతుల పక్షాన వారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. మీరు ఒకసారి చూడండి సార్, మా దగ్గర రైతులు కింద ఎక్కువ ఇంకో బోరు పెట్టినాం.
అదే
మేము ఎవ్వరికి రమ్మని చెప్పలేదు. ఐదు కిలోమీటర్ల నుంచి నేను ట్రాక్టర్ నడుస్తుంటే నేను ట్రాక్టర్ నడుస్తుంటే నా ఎమ్మడి వేలాదిగా స్వచ్ఛందంగా రైతులు, అక్క చెల్లెళ్ళు, మహిళలు కూడా ఎంతో మంది ఉరికొస్తున్న ఎమ్మడి నా ట్రాక్టర్ ఎమ్మడి.
అదే మరి నీ నీ.
మీకు నల్గొండ జిల్లా రైతుల పక్షానే కాకుండా మా నల్గొండ జిల్లాలో సార్ ముఖ్యమంత్రి గారికి దాదాపు డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల యాభై ఏడు కుటుంబాలు, అంటే ఖాతాలు ఎనభై ఎనభై మూడు వేల నూట ఇరవై ఒక్క ఖాతాలు, నాలుగు వందల ఎనభై ఒక్క కోట్ల అరవై మూడు లక్షల రూపాయలు ఒకటే రోజు మా రుణ విముక్తి కల్పించిన.